Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి నలభైయో భాగాన్ని వినేద్దాం. ఆర్యన్ భూమి కాల్ లిస్ట్ ఇవ్వమని చెప్పి అర్జున్ని అడుగుతాడు. అర్జున్ కాల్ లిస్ట్ ఇస్తూనే నో యూస్ అని చెప్పేస్తాడు. ఏమైంది అన్నాడు ఆర్యన్. కాల్స్ చూశాను కానీ అన్నోన్ నెంబర్ నుంచి ఏమీ లేవు అంటాడు అర్జున్. హ్మ్, ఏంట్రా అంత కూల్గా తీసుకుంటున్నావు అన్నాడు అర్జున్. మరి ఏం చేద్దాం, వాడు కాల్ కాల్ చేయలేదని నాకు కూడా తెలుసు. వాట్, మరి ఎందుకు ఇవన్నీ అడిగావు అన్నాడు అర్జున్. ఏదో చిన్న ఆశ, అయినా వాడు కాల్ చేసుంటే భూమి నాకు చెప్పేదిగా. మరి ఇప్పుడేం చేద్దాం ఆర్యన్, మనకెలా తెలుస్తుంది ఎవరు చేశారో అంటాడు అర్జున్. సామ్రాట్ ఫుటేజ్ చూసావా అన్నాడు ఆర్యన్. లేదా ఆర్యన్, తీసుకొచ్చాను, ఇప్పుడు చూద్దాం అని కారులో ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూపిస్తాడు. అక్కడ కారు వెళ్లే వరకు చూస్తారు కానీ ఎవరూ వచ్చినట్టు కనిపించలేదు. అందరూ డీలా పడిపోతారు. ఏంటి ఆర్యన్ ఇది, ఎవరూ వచ్చినట్టు కూడా లేదే, మరి బాంబు ఎలా వచ్చింది? అవును, మీ ఇంటి దగ్గర ఏమైనా పెట్టుంటారంటావా అన్నాడు సామ్రాట్. లేదు, అప్పుడు పెట్టే ఛాన్సే లేదు, ఎందుకంటే వాడి టార్గెట్ మేమే. అప్పుడు మేము ఏ కారులో వస్తామో కూడా తెలియదు వాడికి. సో అక్కడ పెట్టే ఛాన్సే లేదు. పైగా అక్కడ పని వాళ్ళు చాలామంది ఉన్నారు, సో కుదరదు అంటాడు. ఏది జరిగినా గుడి దగ్గరే జరుగుండాలి, మళ్ళీ ఒకసారి వీడియో చూద్దాం. అర్జున్ సామ్రాట్ ఇద్దరు ఒకేసారి, కానీ అక్కడ ఎవరూ కనిపించలేదుగా అని ఏదో గుర్తుకొచ్చి ఓ నో అంటారు. హా అవును, మన కారుకి ఒక సైడ్ మాత్రమే కెమెరా ఉంది, ఇంకొక సైడ్ సరిగ్గా కనిపించదు. సో వాడు వెళ్ళలేదు, ఎందుకంటే అది అంత త్వరగా ఫిక్స్ చేయలేరు. సో వాడు కారు కిందే ఉండి ఉండాలి, అంటే మనకి వాడు కనిపించే అవకాశం ఉందిగా అని ఆశగా మళ్ళీ వీడియో చూస్తారు. వాళ్ళు అనుకున్నట్టే కారు వెళ్ళిపోగానే వాడు కారు కింద పడుకొని కనిపించాడు. కానీ వాడు ఫుల్లీ కవర్ కవరేటెడ్గా ఉన్నాడు. ఒక చిన్న వేలు కూడా కనిపించకపోవట్లేదు. ఫుల్ బ్లాక్లో ఉన్నాడు. కాళ్ళకి షూస్, చేతికి గ్లౌజెస్ అండ్ ఫేస్కి మాస్క్. అందరూ నిరాశగా ఛా అనుకుంటారు. ఆర్యన్కి కోపం వస్తుంది, కానీ కోపంలో ఏమీ చేయలేమని అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అర్జున్ సామ్రాట్ కూడా ఆర్యన్ వంక చూసి బాధపడుతూ ఉంటారు. ఆర్యన్కి ఏదో గుర్తుకొచ్చి, రే అర్జున్, భూమి ఫోన్ కావాలరా అంటాడు. కానీ తన ఫోన్ కాలిపోయింది కదరా. ఛా, మరి తన మెసేజ్ చూడాలంటే వీలవుతుందా అన్నాడు ఆర్యన్. హా అవుతుంది, కానీ కాస్త టైం కావాలి. సరే అంటాడు అర్జున్. అర్జున్ ఎవరికో కాల్ చేసి విషయం చెప్పి ఎంత వీలైతే అంత త్వరగా డీటెయిల్స్ కావాలని చెప్పి కట్ చేస్తాడు. ఏం చేయాలనుకుంటున్నావు బావా అన్నాడు సామ్రాట్. భూమి టూ డేస్ నుంచి భయంగానే ఉందిరా, అంటే తనకి ఎంతో కొంత ఈ అటాక్ గురించి తెలిసే ఉండాలి. తనకి మనం అనుకున్నట్టు ఎలాంటి థ్రెటింగ్ కాల్స్ రాలేదంటే కనీసం మెసేజ్ అయినా వచ్చుంటుందిగా, అందుకే ఏమన్నా క్లూ దొరుకుతుందేమో అని. పర్ఫెక్ట్ ఆర్యన్, చాలా బాగా ఆలోచిస్తున్నావు అన్నాడు అర్జున్. చూద్దాం. సరేరా, ఆ మెసేజ్ వస్తే నాకు కాల్ చేయి, నేను హాస్పిటల్కి వెళ్తున్నాను. ఎందుకు ఆర్యన్, వచ్చాక చూసి వెళ్ళొచ్చు కదా అంటాడు అర్జున్. లేదురా, నాకు భయంగా ఉంది, వాడు చంపాలని అనుకుంటున్నాడంటే ఇప్పటికే ఇంకో ప్లాన్ రెడీ చేస్తూ ఉంటాడు. ఈ టైంలో భూమిని ఒంటరిగా వదిలి నేను ఉండలేను. సరే బావా నువ్వెళ్ళు, మేం చూసుకుంటాం, రాగానే కాల్ చేస్తాం, వచ్చేయ్.
అని ఆర్యన్ సరే అని హాస్పిటల్కి బయలుదేరతాడు. కార్తీక్ బాగా ఆలోచించుకుని నవ్వుతూ భూమి వైపే చూస్తాడు. భూమి అప్పటికే నిద్రపోయి ఉంటుంది. అబ్బా, నన్ను మార్చేసి నాలో మార్పుని చెప్పాలి అనుకునే లోపే నిద్రపోయిందా వదినా, ఇప్పుడు ఏం చేయాలి, లేచే వరకు వెయిట్ చేయడమే అని అనుకుని సైలెంట్గా భూమిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు కార్తీక్. ఆర్యన్ హాస్పిటల్కి చేరుకుని భూమి రూమ్లోకి వస్తాడు. వస్తూనే భూమి నిద్రపోవడం చూసి కార్తీక్ వంక చూస్తాడు. కార్తీక్ భూమిని చూసి తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. వీడేంటి దాన్ని చూసి నవ్వుతున్నాడు, ఈ నవ్వు కూడా ఏదో తేడాగా ఉందే అని కార్తీక్ పక్కన కూర్చుంటాడు. అయినా కార్తీక్ పట్టించుకోకపోవడంతో వెనక నుంచి తలపైన ఒక్కటి పీకుతాడు. అబ్బా ఏమైందన్నయ్య, ఎందుకలా కొట్టావు? ఏం లేదురా, తమరు ఏదో ఊహలో ఉంటారు, తమకి పక్కన ఏం జరుగుతుందో కూడా తెలియనట్లేదు కదా, అందుకే ఇలా. చచా, నేనే ఊహాలోకంలో లేను అన్నయ్య. అవునా, మరి నీ పక్కనే ఇప్పుడు ఒక పాము పోయింది, అది చూసావా నువ్వు? ఏంటి పామా అని గట్టిగా అరిచినంత పని చేయబోతే కార్తీక్ ఆర్యన్ కార్తీక్ నోరు మూసేస్తాడు. మళ్ళీ ఎక్కడ భూమి లేస్తుందో అని. కానీ అప్పటికే వీళ్ళ మాటలకి అరుపులకి భూమి లేచేస్తుంది. కానీ అదెవరూ పట్టించుకోరు. వదిలన్నయ్యా, పాము పాము వస్తే ఇంత కూల్గా ఎలా ఉన్నావు కదా అంటే పాము రాలేదనేక. అయినా హాస్పిటల్లోకి పాములు ఎందుకు వస్తాయిరా, ఇదేమన్నా పశువుల హాస్పిటలా? అవును కదా, మరి నువ్వెందుకు అలా చెప్పావు? నేనేం చెప్పినా నమ్ముతావంటే నువ్వు ఆలోచనలో ఉన్నావనేగా. ఏం ఆలోచిస్తున్నావురా అంతలా, అది కూడా నా పిల్లాన్ని చూస్తూ నవ్వుతూ. అబ్బో అన్నయ్య జలసీనా? అలాంటిదే కానీ విషయం చెప్పు. ఏం లేదన్నయ్య, నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఇక్కడ నుంచి మంచిగా ఉంటూ ఆ సబ్జెక్ట్స్ అన్నీ పాస్ అయ్యి మన బిజినెస్ నీతో పాటు నేను చూసుకుంటాను. వావ్ గ్రేట్ రా, అయినా ఇంత సడన్గా ఏంట్రా ఈ చేంజు? ఉన్నారుగా మా వదిన గారు, మనుషుల్ని బాగా కన్విన్స్ చేయగలరు, నాకు కూడా తెలిసొచ్చేలా చెప్పింది. అందుకే ముందు తనకే ఈ విషయం చెప్పాలి అనుకున్నా, కానీ తను నిద్రపోయింది. అందుకు నా పెళ్ళాం వైపు చూసి నవ్వడానికి ఏంటి సంబంధం? వావ్ స్మార్ట్ బాయ్, ఇంకా ఆ విషయం గుర్తుపెట్టుకున్నావు. విషయం ఏంటంటే వదిన అందరినీ భలే అర్థం చేసుకుంటుందన్నయ్య, తనలాంటి లైఫ్ పార్ట్నర్ దొరకడం నీ అదృష్టం. ఎక్కడో మచ్చేసుకొని పుట్టేశావు పో, లేకపోతే నిన్ను వదిన లవ్ చేయడం ఏంటి, అది కూడా వేరే మతాలు మీ ఇద్దరివి. నీకు చెల్లుంటేనా తనలా నేను కూడా మతాంతర వివాహానికి రెడీ. భూమి షాక్ అవుతుంది. ఈ టైంలో కార్తీక్కి నేను అబద్ధం చెప్పానని తెలిస్తే ఎలా అని. వాట్, తన మతం వేరేంటి అన్నాడు ఆర్యన్. అందులో భూమి షాక్ నుంచి బయటకు వచ్చి, ఆర్యన్ ఎంతసేపు అయింది మీరొచ్చి అని టాపిక్ డైవర్ట్ చేయాలని చూస్తుంది. ఎప్పుడో వచ్చానులే వదినా, నువ్వాగు, మీ లవ్ స్టోరీ అన్నయ్య మాటల్లో వింటున్నాను నేను.
అని ఏదో అర్థమైనట్టు కోపంగా భూమిని చూస్తూ లవ్ స్టోరీని ఒత్తి పలుకుతూ అంటాడు. ఛ, వీడికి డౌట్ వచ్చేసింది అని అనుకుంటూ జరగబోయేది చూస్తూ ఉంటుంది భూమి. ఇదెందుకు ఇంత టెన్షన్ అవుతుంది, వాడికి ఏం చెప్పిందో ఏంటో, ఇప్పుడు నేను మారిస్తే ఎలా అని అనుకుంటూ ఉంటాడు ఆర్యన్. అరే అన్నయ్య, నువ్వు ఆపేశావు ఏంటి, చెప్పు మీ లవ్ స్టోరీ. ఆర్యన్ భూమి వంక చూస్తాడు. ఇంకేముందిలే, దొరికేశాంగా, నువ్వు చెప్పు అన్నట్టు సైగ చేస్తుంది. అసలు ఏమైందిరా, నువ్వు చెప్పు ముందు అన్నాడు ఆర్యన్. మీది మతాంతర వివాహం అంట కదా అన్నయ్య, మీరిద్దరూ ప్రేమించుకుని పెద్దలు ఒప్పుకోరేమో అని వదిన హిందువుగా మారి నిన్ను పెళ్లి చేసుకుందంటగా, మీరిద్దరూ అమర ప్రేమికులు అన్నయ్య. అమ్మని, దీన్ని ఇలా బోల్తా కొట్టించావా, ఎవరో ఒకరిని ఆడుకోకపోతే నీకు పొద్దు గడవదే అని అనుకుని భూమి వంక చూస్తాడు. హిహిహి అని నవ్వుతుంది భూమి. చెప్పన్నయ్యా, అంతేనా మీ లవ్ స్టోరీ, లేక నాకు తెలియాల్సింది ఇంకేమైనా ఉందా? ఆర్యన్కి చెప్పాలా వద్దా అర్థం కాక భూమి వంక చూస్తాడు. కార్తీక్ అంది భూమి. చెప్పొదినా? సారీ కార్తీక్, ప్రేమించుకున్న మాట నిజమే కానీ నేను కూడా మీ మతమే, ఏదో నిన్న ఆట పట్టించాలని అలా మాట్లాడానంతే. అయ్యో వదినా, ఈ మాత్రం దానికి సారీ చెప్పాలా? వదిన అంటే ఎవరు, అమ్మతో సమానం కదా. అమ్మ ఎక్కడైనా సారీ చెప్పచ్చా తన బిడ్డకి? ఇలా ఎలా పడేస్తావే మనుషుల్ని, వాడు నేనంటేనే పడడు, నువ్వంటే పాజిటివ్గా తీసుకుంటున్నాడే. నువ్వు నా బంగారానివే, నా కోసమే పుట్టావు, నాతోనే ఉంటావు. You are the best gift by the God for me. నేను ఎప్పటికీ విడువలనే నేను అలా అనుకుంటూ ఉంటాడు. అన్నయ్య ఏం ఆలోచిస్తున్నా అన్నాడు కార్తిక్. ఏం లేదు, నా తమ్ముడు కూడా పెద్దోడైపోయాడు, అర్థం చేసుకుంటున్నాడు, పాజిటివ్గా ఆలోచిస్తున్నాడని. అంతా వదిన మహత్యమే కదా. చాలే, ఇంతకీ నువ్వు ఎగ్జామ్స్ రాస్తున్నావుగా? హా వదిన, ఎగ్జామ్స్ రాస్తాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోతాను, మన బిజినెస్ కూడా చూసుకుంటాను. That's my boy అంటూ ముగ్గురు నవ్వుకుంటారు. ఇంతలో ఆర్యన్కి అర్జున్ వాళ్ళు కాల్ చేయడంతో పక్కకెళ్ళి మాట్లాడొస్తాడు. వాళ్ళు పని అయింది, పేపర్స్ వస్తాయి చూద్దురా అని చెప్తారు. భూమి, నేను బయటికి వెళ్ళొస్తాను అంటాడు. భూమి సరే అనడంతో కార్తీక్, నువ్వు భూమి దగ్గరే ఉండు, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు. బయట ప్రతాప్ ఉంటే తనని కూడా లోపలికి వెళ్ళమని చెప్పి భూమిని జాగ్రత్తగా చూసుకోనని చెప్పి వెళ్ళిపోతాడు ఆర్యన్. ఆర్యన్ అర్జున్ సామ్రాట్ ఉన్న దగ్గరికి చేరుకుంటాడు. ఏమైందిరా, ఏమైనా తెలిసిందా అంటాడు ఆర్యన్. లేదా ఆర్యన్, మెసేజ్ అయితే వచ్చింది కానీ ఆ నెంబర్ ఇప్పుడు పనిచేయడం లేదు డల్గా చెప్తాడు అర్జున్. ఆర్యన్ కాస్త డల్ అయినా మళ్ళీ హ్యాపీ ఫీల్ అవుతాడు. సామ్రాట్ అర్జున్ విచిత్రంగా చూస్తారు ఆర్యన్ని. రేయ్, తను అంత డల్గా చెప్తుంటే నవ్వుతావేంట్రా, చిప్పుగాని దొబ్బిందా అన్నాడు సామ్రాట్. లేదురా, మెసేజ్ చేసిన నెంబర్ పనిచేయదు అని నాకు ముందే తెలుసు, నేను వెయిట్ చేసింది మెసేజ్ కోసమే. అందులో ఏముంటుందిరా అన్నాడు సామ్రాట్. నాకు కావాల్సింది ఉంటుందేమో అని ఆశ. ఏంటది? ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉండేమో చూద్దాం.
అన్నీ పే అని ఆర్యన్ ఆ పేపర్స్ తీసుకుంటాడు. అందులో ఉన్న మెసేజెస్ చూస్తాడు. మెసేజ్లో ఇలా ఉంటుంది, చాలా సంతోషంగా ఉన్నారు కదా, నేనెలా ఉండనిస్తాను, మీరు కొని తెచ్చుకున్న నా శత్రువే మీ ప్రాణాల్ని హరించేలా నన్ను ప్రేరేపించింది. ఎప్పుడు ఎలా చంపుతానో తెలీదు. దానితో అమ్మ నాన్న అని పిలిపించుకుంటున్న మీ ఇద్దరినీ కలిపి చంపేస్తాను. ఇదే నా వార్నింగ్గా తీసుకో. అందరూ అదే చూస్తారు. ఏంటి ఆర్యన్ ఇది, అసలు క్లారిటీగానే లేదు అంటాడు సామ్రాట్. అదే వాడికి ప్లస్ అయింది. అంటే అది ఎవరికి అని కరెక్ట్గా లేదు, పైగా ఆ మ్యాటర్ కూడా అర్థమయ్యేలా లేదు. అందుకే భూమి ఎటూ తేల్చుకోలేక ఇబ్బంది పడింది. ప్రమాదం ఉందా లేదా అనే కన్ఫ్యూషన్లో ఉండిపోయింది. నాతో చెప్పాలన్నా అది మాకో కాదో అని తెలియక తనలోని తాను నలిగిపోయింది. అవును ఆర్యన్, వాడు ఎవడో చాలా తెలివిగా ప్రవర్తించాడు అంటాడు సామ్రాట్. ఎంత తెలివైన వాడైనా ఒక తప్పు చేస్తాడు కదా, వాడు కూడా చేశాడు. అదే ఇప్పుడు మనకు దారి చూపిస్తుంది. ఏంటది? యాష్. కరెక్ట్ అంటాడు ఆర్యన్. అంటే అంటాడు సామ్రాట్. అంటే వాడికి పగ ఉంది యాష్ అంటే మా పాప అశ్విని పైన, అదే వాడు క్లియర్గా రాశాడు. అంటే ఇప్పుడు మనకు కాస్త అయినా క్లూ దొరికినట్టే. సో మనకిప్పుడు ఒక హోప్ దొరికింది అని ప్రశాంతంగా ఊపిరి తీసుకుని చిన్నగా నవ్వుతాడు. ఓయ్, ఇంకా మీకు ప్రమాదం తప్పలేదు, అంత రిలాక్స్ అయిపోయకు అన్నాడు సామ్రాట్. క్లూ దొరికింది కదా సామ్రాట్, ఇంకా పట్టుకోవడం పెద్ద కష్టం కాదులే అన్నాడు అర్జున్. ఈలోపు నేను భూమిని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే అంటే ఇంటికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు సేఫ్ ప్లేస్ అదే, వాడు నా ఇంటి చుట్టుపక్కల కూడా తిరగలేడు. సరే పదండి ఇక హాస్పిటల్కి, ఆ పని మీద ఉందాం అన్నారు. ముగ్గురు ఓకే అనుకుని హైఫై ఇచ్చుకొని హాస్పిటల్కి బయలుదేరతారు. వీళ్ళు హాస్పిటల్కి వచ్చేసరికి కాస్త క్రౌడ్గా ఉండడంతో ఏం జరిగిందో అని లోపలికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి భూమి రూమ్ బయట చాలా భయంగా కూర్చుని ఉంటారు అందరూ. ఆర్యన్కి భయం వేస్తుంది, తను ఊహించినట్టే వాడు అటాక్ చేశాడేమోని. గబగబా వచ్చి డోర్ తీసుకుని లోపల అడుగు పెడతాడు. భూమి పడుకొని ఉండడం చూసి కాస్త రిలీఫ్ ఫీల్ అయినా భూమి దగ్గరికి కాస్త వేగంగానే వెళ్తాడు. ఏమైందండి, ఎందుకంత కంగారుగా పడుతున్నారు? ఏం లేదు, నువ్వు బాగానే ఉన్నావా? హా, నాకేమి, ఇక్కడ ఇద్దరిని కాపలా పెట్టేళ్లారుగా, వీళ్ళుండగా నాకేమవుతుందని. ఆర్యన్ ప్రతాప్ కార్తీల వైపే చూస్తాడు. ఏమైంది ఆర్యన్, భూమికి ఏమైనా అయిందని భయపడ్డావా? హా అని తలూపుతాడు ఆర్యన్. చూసావా కార్తీక్, మీ అన్నయ్యకి భూమి అంటే ప్రేమ లేదన్నావు, మరీ ఇంత కంగారు ఎందుకు పడుతున్నాడు? ఛ, ఈయన ఇరికించేశాడు, ఇప్పుడు అన్నయ్య చేతిలో నాకుంటుంది అని భయం భయంగా ఆర్యన్ని చూస్తూ ఉంటాడు కార్తీక్. మావయ్య, మరి రూమ్ బయట ఎందుకు అందరూ టెన్షన్గా ఉన్నారు? ప్రతాప్ అది చూసి, ఆ నువ్వు అంత కంగారు పడింది దానికా? హా, అక్కడ మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అసలు? మరి పక్కన వాళ్ళు కంగారు పడుతున్న నీ భార్య గురించే భయపడ్డమా? మరీను వాళ్ళ పక్క రూమ్లో ఐసీయూలో పేషెంట్ తాలూకు మనుషులు, వాళ్ళకి ఏమవుతుందని టెన్షన్ పడుతున్నారు. మరి బయట జనం? ఆయన మినిస్టర్, అందుకే అంతమంది వచ్చారు. ఆర్యన్ ఉఫ్ అని టెన్షన్ వదిలేస్తాడు. మరీ అంత ప్రేమ ఉండకూడదు అల్లుడు, కనీసం బయట మనుషులు ఎవరో కూడా చూసుకోవా?
ఏమో మామ, నాకు అవన్నీ కనిపించలేదు. వాళ్ళ ఫేస్లో టెన్షన్, నా భూమికి ఏమైనా అయ్యిందేమో నా భయం తప్ప ఇంకేమీ లేదు. కార్తిక్కి బాగా అర్థమవుతుంది ఆర్యన్కి భూమిపైన ఎంత ప్రేముందో. తనన్నది తప్పు అని అనుకుంటూ ఉంటాడు. ఆర్యన్ నవ్వుతూ వెళ్ళి భూమిని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. అంత భయపడ్డారా అంది. మామూలుగా కాదు అన్నాడు. తెలుస్తుంది, అంత భయపడే బదులు మీరే ఉండొచ్చుగా నా దగ్గర. బాగుంది, ఫజిల్స్ వేస్తారు, దానికోసం నేనే వెళ్తే ఎందుకు వెళ్ళారు అంటారు, కనుక్కోమన్నావుగా అందుకే వెళ్లాల్సి వచ్చింది అన్నాడు. వీళ్ళ మాటలు ఆగవని బయటికి వెళ్ళిపోతారు ప్రతాప్ కార్తిక్ని తీసుకొని. ఆర్యన్ కొద్దిసేపు భూమితో మాట్లాడేసి ఆర్యన్ నవ్వుకుంటూ తను వెళ్లాల్సిన దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పటికే అక్కడ అర్జున్ సామ్రాట్లు ఉంటారు. చెప్పిన పని ఏం చేశారా అన్నాడు ఆర్యన్. నువ్వు చెప్పడం అది మేము చేయకపోవడం కూడానా అన్నాడు అర్జున్. ఆర్యన్ గుడ్ అంటాడు. ఇంతకీ ఆ నర్స్తో ఏం పనిరా, తననెందుకు కట్టేయమన్నావు అన్నాడు సామ్రాట్. ఏం జరిగిందంటే భూమి ఆర్యన్ మాట్లాడుకుంటూ ఉండగా ఒక నర్స్ ట్రీట్మెంట్ అని లోపలికి వెళ్తుంది. సో ట్రీట్మెంట్ అనే పేరుతో లోపలికి వెళ్ళి ఏదో ఇంజెక్షన్ ఇయ్యాలని చూస్తూ ఉండగా ఆర్యన్ కనిపెట్టేస్తాడు. సో మన వాళ్ళని పిలిపించి అర్జున్ ఆర్ సామ్రాట్లో చెప్పి బంధించమని చెప్తాడు. ఇదనమాట జరిగింది. నీకింకా అర్థం కాలేదా, తను భూమిని ఏదో చేయడానికి లోపలికెళ్ళింది, అక్కడ ఆర్యన్ ఉండేసరికి కుదరదని బయటకు వచ్చేసింది అంటాడు అర్జున్. కానీ మన సార్ డిటెక్టివ్ కదా, ఆమె ఏదో తప్పు చేసి ఉంటుందని అది ఇట్టే కనిపెట్టి మనకి మెసేజ్ కొట్టాడు తనను పట్టుకోమని. అంతే కదా ఆర్యన్? అంతేరా, అందుకే నువ్వు పోలీసు అయ్యావు, కానీ వీడేమో అర్థం చేసుకోకుండా ఇలా పప్పు సుద్దయ్యాడు అంటాడు ఆర్యన్. ఆర్యన్ అంటాడు సామ్రాట్. నువ్వు కూడా మా డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వచ్చు కదరా ఆర్యన్, అన్నీ బాగా గెస్ చేస్తున్నావు, కనిపెడుతున్నావు అంటాడు అర్జున్. అవును కదా, నాకెందుకబ్బా ఇంత మంచి ఆలోచన రాలేదు, సరేరా నువ్వు మా బిజినెస్ చేసుకో, నేను నీ డ్యూటీ చేస్తాను అంటాడు ఆర్యన్. రే అన్నాడు అర్జున్. మరేంట్రా, నేను ఎంబీఏ చదివింది పోలీస్ అవ్వడానికా, నా డ్రీమ్ నెరవేర్చుకోవడానికి. ఏంట్రా ఆ డ్రీమ్? ఇప్పుడు అది ఇంపార్టెంట్ కాదులే, కానీ ముందు లోపలికి పదా, ఆ నర్స్ని అడిగి తెలుసుకోవాలి అన్నాడు ఆర్యన్. సరే పదండి. ఆ ముగ్గురు నర్స్ని కట్టేసి ఉంచిన రూమ్లోకి వెళ్తారు. లోపలికి వచ్చి చుట్టూ చూస్తారు. ఆ రూమ్ అంతా చీకటిగా ఉంది. రే ఈ రూమ్ ఏంట్రా ఇంత చీకటిగా ఉంది, లైట్స్ లేవా అన్నాడు ఆర్యన్. ఉన్నాయి బావా. మరెందుకు వేయలేదురా? మరి అది సినిమాలో చూపిస్తుంటారు కదా, ఎవరైనా బంధించేటప్పుడు చీకటి గదిలో బంధిస్తుంటారని, అందుకే నేనే లైట్స్ ఆపేశాను. ఛీ కర్మరా నాయన, నీ సినిమాలు పిచ్చి తగలడా. అవును ఆ అమ్మాయి ఇంత చీకట్లో కూడా అవరడం లేదేంటి, కొంపదీసి పారిపోయిందా అని ఆర్యన్ గబగబా వెళ్ళి లైట్స్ వేస్తాడు. తన నోట్లో క్లోత్స్ కుక్కీ ఉన్నాయి, అది కూడా చాలా తను ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టపడుతుంది. ఆర్యన్ త్వర త్వరగా వెళ్ళి నోట్లో ఆ క్లోత్స్ అన్ని తీసేస్తాడు. ఆ అమ్మాయి గట్టిగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. కోపంగా వాళ్ళిద్దరు వంక చూస్తాడు. సామ్రాట్ భయపడి, అంటే అది సినిమాలో ఇలానే చేస్తారు కదా అని.
అంటాడు. కుక్కితే కొంచెం కుక్కాలరా, అంతేకాని ఇలా ఆ అమ్మాయి నోట్లో షాపింగ్ మాల్ ఓపెన్ చేసేస్తావా ఏంటి? హిహి నైస్ జోక్ బావా అంటాడు సామ్రాట్. చొప్పిచ్చ కొడతాను నవ్వేవంటే అన్నాడు ఆర్యన్. ఏ బావా మరి లేకపోతే ఏంట్రా, కొంచెం సేపు ఆగి ఉంటే ఆ అమ్మాయే చచ్చేది. నువ్వు కూడా ఏంట్రా అర్జున్, వాడంటే ఈడియట్, నువ్వేగా పోలీసువి, నీకైనా తెలీదా? ఇప్పుడేం కాలేదుగా, ముందు ఆ పని చూడు అన్నాడు సామ్రాట్. ఈ కోపాలకేం తక్కువ లేదులే అని ఆ అమ్మాయిని దగ్గరికి వెళ్తాడు. ఆర్యన్ వెనుక వీళ్ళిద్దరు కూడా వెళ్తారు. ఆ అమ్మాయి ఇంకా రొప్పుతూనే ఉంది. సారీ నర్స్, తనకి తెలియక ఇలా చేశాడు, మీరు నాకు ఒక విషయం చెప్తారా? ఏంటి బావా దాని బ్రతిమలాడుతున్నావు, అది మన భూమిని చంపబోయింది, అయినా నువ్వు కూల్గా ఎలా మాట్లాడుతున్నావు అన్నాడు సామ్రాట్. షటప్ సామ్రాట్, తను కూడా ఒక ఆడపిల్ల, ముందు మర్యాదగా మాట్లాడు అన్నాడు ఆర్యన్. అయినా మనకేం తెలుసు తను ఏ పరిస్థితిలో ఇలా చేయవలసి వచ్చిందో, తెలుసుకోకుండా అలా మాట్లాడడం చాలా తప్పు. సారీ బా, అయినా తనని అలా వదిలేస్తావా, కనుక్కోవా? నువ్వు కాసేపు కామ్గా ఉంటే అదే చేస్తాను. సామ్రాట్ సైలెంట్ అయిపోతాడు. చెప్పండి మీరెందుకు అలా చేశారు, ఎవరు చేయమన్నారు అంటాడు. అబ్బా ఎంత బాగా అడుగుతున్నాడు చూడరా అర్జున్, బుజ్జగిస్తున్నాడో బ్రతిమలాడుతున్నాడో అన్నట్టుంది, కానీ ఇది ఎక్కడైనా ఇంట్రాగేషన్లా ఉందా? ఆర్యన్ సామ్రాట్ వైపు కోపంగా చూస్తాడు. వామ్మో వినిపించేసిందా, మా బావవి పాము చెవులున్నాయేమో, అయినా నేనేమి తప్పుగా అనలేదుకే భయపడ్డానికి, ఉన్నమాటే కదా అన్నాను అన్నాడు సామ్రాట్. రేయ్ నువ్వు ముందు బయటకు పోరా అన్నాడు. హిహి వద్దులే బావా, ఇక్కడి నుంచి సైలెంట్గా ఉంటాను. అర్జున్ ఇద్దరిని చూసి నవ్వుకుంటాడు. ఆర్యన్ అసహనంగా ఆ అమ్మాయి వైపు తిరిగి మళ్ళీ అడుగుతాడు. ఆ నర్స్ సైలెంట్గా ఉంటుంది. నర్స్, మీరు నన్ను మరీ అమాయకుడిగా అంచనా వేయకండి. ఇప్పటి వరకు సాఫ్ట్గా మాట్లాడాను అంటే మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని అనుకున్నాను. ఒక్కసారి అది తప్పు, మీరు కావాలని అలా చేయబోయారని నాకు తెలిసినా అనిపించినా నా ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది, అది దృష్టిలో పెట్టుకుని నోరు విప్పండి అన్నాడు. సామ్రాట్ గట్టిగా విజిల్ వేసి, సూపర్ బావా, ఇప్పుడు ఈ సామ్రాట్కి బావవి అనిపించావు అని అరుస్తాడు. ఆర్యన్ కోపంగా చూస్తాడు. మళ్ళీ సామ్రాట్ సైలెంట్ అయిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.